హాయ్ అండి, ఈరోజు అయితే పూజ ఇలా సింపుల్గా చేసేసుకున్నాను. ఈరోజు ఆదివారము అండ్ ఇంకొక స్పెషల్ డే రోజు కదా, అందరికీ తెలిసిందే. అదేంటంటే చంద్రగ్రహణం. సాయంత్రం అంటే రాత్రి పూట తొమ్మిది యాభై ఐదు నిమిషాల నుంచి అర్ధరాత్రి ఒకటి ఇరవై ఆరు నిమిషాల వరకు అని. సో ఈ మూడు గంటల ముప్పై నిమిషాలు సంథింగ్ ఉంది కదా. సో ఈ టైంలో అయితే ఈ గ్రహణం అనేది చిన్నపిల్లలకి అండ్ వృద్ధులు అరవై ఏళ్ళు ఉన్న వాళ్ళకైతే అంత పట్టింపు ఉండదు. అండ్ గర్భిణీ స్త్రీలు అయితే ఎటు సైడు కదలకుండా ఒక డార్క్ రూమ్లో చీకటి గదిలో పడుకుంటారు కదా. అండ్ కత్తితో కోసినవి అయితే తినకూడదు గర్భిణీ స్త్రీలు. సో నార్మల్గా మనలాంటి వాళ్ళైతే పట్టు స్నానాలు, విడుపు స్నానాలు కుదిరిన వాళ్ళు చేయొచ్చు. అండ్ రేపు మార్నింగ్ అయితే ఇల్లులు మనం మొత్తం క్లీనింగ్ చేసేసుకుని తల స్నానాలు చేసిన తర్వాతే టిఫిన్ చేయాలంట, ఏది తిన్నా కూడా. సో ఇదంతా నాకు ఓన్గా నేను చెప్పేదేం కదండి. సో మనకి జ్యోతిష్యం చెప్పేవాళ్ళు, పండితులు, శాస్త్రాలు, వేదాలు చదివిన వాళ్ళు చెప్తున్నారు కదా. సో అది విని నేను కూడా చెప్తున్నాను. నాకు తెలిసి ఈ విషయాలు తెలియని వాళ్ళు అయితే ఎవ్వరు ఉండాలి ఉండరు ఈ రోజుల్లో. ఎందుకంటే ప్రతి ఒక్కరికి మొబైల్ వచ్చేసింది, ప్రతి ఒక్కరు అయితే అప్డేట్లు ఎప్పటికప్పుడే ఫాలో అవుతూ ఉన్నారు. గ్రహణం స్టార్ట్ అవ్వకముందే మనం నిల్వ ఉండే వస్తువుల మీద దర్బలు కానీ లేకపోతే గరిక వేసుకుంటే మంచిదని చెప్తున్నారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.